అందరికీ నమస్కారం. వాళ్ళు వేశ్యల మధ్యనే పెరిగి ఉంటారు, అందుకే అలా మాట్లాడారు. ఇక ఈ వీడియోలోని పూర్తి అంశాలను కానీ పరిశీలించినట్లయితే, నిన్న సాక్షి టీవీలో ఒక డిబేట్లో పాల్గొన్నటువంటి కృష్ణమరాజు అనే నీచ నికృష్టమైన ఒక జర్నలిస్టు జర్నలిస్టు నాయకుడుగా చలామణి అవుతూ ఉంటాడు. అదేవిధంగా పనికిమాలిన పారంబోకు ఎదవైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుతో కలిసి డిబేట్లో మాట్లాడుతూ, అదేదో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురించినట్టు, ఒక సర్వే సంస్థ ప్రకటించినట్టు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీళ్ళకే కనపడింది, ఎవరికీ కనపడలేదు. ఆంధ్రప్రదేశ్లో ఫిమేల్ వర్కర్స్ అంటే సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నట్టు, అది అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఉన్నట్లు అని చెబుతూ పరోక్షంగా అమరావతి అనేది వేశ్య రాజధాని అనే అర్థం వచ్చేటట్లు మాట్లాడటం జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నుంచి పుట్టినప్పటి నుంచి వేశ్యల మధ్య పెరిగారు. వీళ్ళ పెంపకం కూడా అలానే ఉంది. అందుకనే వీళ్ళ కంటికి అన్నీ అలానే కనిపిస్తాయి. ఒరే నికృష్టుడా, ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు అర్థం పరమార్థం ఉండాలి. నువ్వు ఒక ఆడవానికి పుట్టిన వ్యక్తివే. మా మనం మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఒక సభ్యత సంస్కారం ఉండే విధంగా మాట్లాడాలి. అంటే నీ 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 నీకు వచ్చే డబ్బులే నీకు నీకు వచ్చే పేటిఎం మనీ నీకు కావాలా? సమాజం పట్ల ఒక సంస్కారము, ఒక గౌరవము, ఒక బాధ్యత అనేటువంటి ఏం అవసరం లేదా? ఒక పారంబోక ఎదవా, నోటికి ఏదొస్తుంది మాట్లాడటమేనా? నీ నిన్ను కన్న తల్లి దగ్గర పోయి మాట్లాడా మాటలు చెప్పుతో కొట్టుద్ది పనికిమాల పారంబో కూడా. సరే, వీళ్ళు వాళ్ళ మధ్య, ఎందుకంటే వీళ్ళ గురించి ఎంత మాట్లాడినా మనకు కూడా కొంత విజ్ఞత పోతుంది, మాట్లాడటానికి కూడా మాటలు రావు. వాళ్ళ మధ్య పెరిగి ఉంటారు కాబట్టి వీళ్ళకి ఆ నోటితో ఆ నోటికి ఆ మాటలే వస్తాయి. ఎందుకంటే అసలు ఈ డిబేట్ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, తరచూ చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనేది దేవతల రాజధాని అని ప్రకటిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఎందుకనే కొద్ది అమరావతి మీద విషం చిమ్మటం, విషం అమరావతిని విచ్ఛిన్నం చేయడానికి చేయని ప్రయత్నం అంటూ ఉండదు. అది ఎందుకు చేస్తుంది? థర్టీ డర్టీ పాలిటిక్స్ ఏమి సాధించడానికో.
మరి ఒక ఒక రాష్ట్రానికి రాజధాని ఉండాలి, ఆ రాజధానిని చక్కగా నిర్మించుకోవాలి, ఇతర రాష్ట్రాలకు పోటీగా ఎదగాలి అని ఉండాలి. కానీ వీళ్ళకి అదేం అవసరంలా. ప్రజలు బాగుపడకూడదు, ఎవరు ఎదగకూడదు, రాజధాని ఉండకూడదు, అప్పుడే ప్రజలందరూ నా వైపు చూస్తుంటారు, నేనేసే ముష్టికి వీళ్ళందరూ ఆశపడి నేను చెప్పింది వాళ్ళు చేస్తూ ఉంటారు, నా వైపు నడుస్తుంటారు అనేది వీళ్ళ ఆలోచన. ఈ డర్టీ పాలిటిక్స్ చేసేటటువంటి సాక్షి మీడియాకి వంత పాడుతూ వంత పాడేటటువంటి ఇటువంటి ఎదవలు కొంతమంది. రాష్ట్ర అమరావతి ప్రాంతానికి పోయి మధ్యలో బజార్లు నిలబడి మాట్లాడు, నీ సంగతి తేలుస్తారు. ఒక మాట మాట్లాడేటప్పుడు సభ్య సంస్కారం ఎలా ఉంటుంది, గౌరవించేటట్టు ఉండాలి. వీడు ఒక నీచ నికృష్ట జర్నలిస్టు, నేను పెద్ద సీనియర్ని, పుట్టినప్పటి నుంచి నేను జర్నలిస్టుగానే ఉన్నాను, చాలా సీనియర్ అని చెప్తుంటాడు. ఓరి పనికిమాలిన ఎదవా, ఈ జర్నలిస్టు ఇదే నీ జర్నలిజం. అతను మాట్లాడనీయకూడదు, ఒకవేళ మాట్లాడితే కట్ చేయాలి, అది నీ జ అది జర్నలిజం. అతను ప్రోత్సహించేట మాట్లాడి రేపు నీవు రేపు రేపు నుంచి నీ మీద సోషల్ మీడియాతో ఏదంటే అది మాట్లాడతారు. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది నువ్వు చూపించు పేపరు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని నింద వాళ్ళ మీదకి వేయటం ఎందుకు? అది అమరావతి రాజధాని మీద ఒక ముద్ర వేయడానికి వీళ్ళు చేసినటువంటి క్రియేషన్. అంటే డైరెక్ట్గా చెప్తే బాగుండదని ఒక సర్వే సర్వేలో ప్రపంచంలో దేశంలోనే మొదటగా కర్ణాటక రాష్ట్రం, రెండోదిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ విధంగా మన రెండో స్థానంలో ఉన్నాము. అందులో అమరావతిలో ఎక్కువ అమరావతి ప్రాంతంలో ఉన్నారు అని డై డైరెక్ట్గా చెప్పలేక ఈ విధంగా తి చుట్టూ తిరుగుతూ చెప్పటం అన్నమాట. మీరు ఒక మనిషి పుట్టక పుట్టితే ఆ మాట అనరు. ఇప్పటికైనా మీరు మీడియా సమక్షంలో మీడియా ఒక ఒక వీడియో ద్వారా అయినా మీరు క్షమాపణలు కోరండి. అప్పుడు మీరు చేసుకున్న మీరు చేసిన ఏదో పనులకి కొద్దిగా ప్రాయశ్చిత్తం కలుగుతుంది. వాడు వాళ్ళేదో వాళ్ళ సొంత సంపాదన కోసం ఎంత సంపాదించినా వాళ్ళకి చాలదు. ఆ సంపాదన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం కోసం ఏవేవో చెప్తుంటారు, మీకు చిల్లర వేస్తుంటారు. చిల్లర కాసిపడి ఏదంటే అది మాట్లాడితే ఏదంటే చేస్తే ఎలా చెప్పడానికి మాకే సిగ్గేస్తుంది. సో అమరావతి రైతులకు మరొకసారి పాదాభివందనం. ఇటువంటి యధవుల యొక్క మాటలు చూస్తున్నాం. నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళు పెట్టే బాధలను ఎదుర్కొని మీరు ఒక ఉద్యమాన్ని దిగ్విజయంగా కొనసాగించి రాజధానిని నిలబెట్టుకున్నటువంటి వైనం.
ఎలాగోలాగా మీ యొక్క మానసికని మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో తిరిగి ఈ రకంగా క్యారెక్టర్ పరంగా కూడా విషబీజాలు నాటుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. దయచేసి మీరు ధైర్యంగా ఉండండి, ఇటువంటి ఎదవల మాటలు పట్టించుకోకండి. వాళ్ళకి ప్రభుత్వ పరంగా కానీ వాళ్ళు రూల్ ప్రకారం, చట్టం ప్రకారం వాళ్ళకి తగిన చర్యలు ప్రభుత్వం కూడా తీసుకుంటుందని ఆశిస్తున్నాను. ఇటువంటి ఎదవల మాటలకన్నీ కూడా అధైర్యపడకుండా మీరు రాజధానికి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా మీరు మాట మీద నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాగు కోసం బాబు మాట మీద నిలబడి మీరు రాజధాని ప్రాంతం నుంచి వెనక్కి తగ్గకుండా మీ పోరాటాన్ని కొనసాగించి దిగ్విజయంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి గెలుపునకు మీరు దోహదం చేసినందుకు మీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము. మీకు ఒక పాదాభివందనం చేయటం తప్ప. ఇక తిరిగి భూ సమీకరణలో కూడా మళ్ళీ రెండోసారి కూడా ప్రభుత్వం చేస్తున్న దానికి కూడా సహకరిస్తామని రైతులందరూ ముందుకొచ్చి చెప్పడం కూడా చాలా ఆనందదాయకం, మంచి వాతావరణం. ఇవన్నీ ఓర్చుకోలేనటువంటి ఇటువంటి డర్టీ మీడియా, డర్టీ పాలిటిక్స్ని చేస్తూ ప్రజల్లో ప్రజల్లో విషబీజాలు నాటుతూ ప్రజల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇటువంటి ఈ ప్రయత్నాల వలలోనూ వీళ్ళ యొక్క మాటలు వినకుండా, వీళ్ళ వలలో పడకుండా, వీళ్ళ బారిన పడకుండా వీలైనంత వరకు ప్రజలు ఒకరికొకరు తెలియజేసుకుంటూ మంచి చెడులు బేరీజు వేసుకుంటూ ప్రభుత్వానికి కూడా పూర్తిగా సహకరించాలనేది నా విజ్ఞప్తి. ఇది మరొకసారి అమరావతి రైతులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.